అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే పదహారో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ప్రణవి ఇంకేమీ మాట్లాడలేక సిగ్గుతో చిలిపిగా నవ్వుతున్న రిషి చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని సిప్ చేసుకుంటూ హాల్లోకి వెళ్తుంది. తన వెనకే నవ్వుకుంటూ వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తాడు. నా ఎంగిల్ తాగడానికి నేను అబ్జెక్షన్, నాతో పెళ్ళికి ఎందుకే అని ప్రణవిని చూస్తూ అడుగుతాడు రిషి. ప్రణవి రిషి ఎంగిల్ చేసిన కాఫీని సిప్ చేస్తూ ఓరగా రిషిని చూస్తూ ముఖం తిప్పేసుకుంటుంది. ఇంతలో రిషి ఫోన్ మోగగానే ఇప్పుడే వస్తాను ప్రణి అని ఫోన్ మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్తాడు. అవతల గౌతమ్ చెప్పింది విని రిషి నొసలు ముడిపడతాయి. కాసేపు సైలెంట్గా గౌతమ్ చెప్పింది విని నేను ప్రణవిని తీసుకొని టూ డేస్లో వైజాగ్కి స్టార్ట్ అవుతాను గౌతమ్. అంతవరకు నువ్వు ఆయన్ని గమనిస్తుండు, వచ్చాక నేను తేలుస్తాను ఒక్కొక్కరు లెక్కలు అని కోపంగా పిడికిలు బిగించి అంటూ కాల్ కట్ చేస్తాడు. లోపలికి వచ్చేసరికి ప్రణవి హాల్లో ఉండకపోయేసరికి అసహనంగా ఫీల్ అవుతూ ప్రణీ అని గట్టిగా అరుస్తాడు. ఆ అని కిచెన్ నుంచి బయటకు వస్తూ ఇక్కడే ఉన్నాను కదా రిషి, ఎందుకంతలా అరుస్తున్నావని అడుగుతుంది. ఇక్కడేం చేస్తున్నావని రిషి మొబైల్ ప్యాంట్ని పాకెట్లో పెట్టుకుంటూ కిచెన్లోకి వస్తూ అడుగుతాడు. కిచెన్లో ఏం చేస్తారు? వంట చేస్తారు. నేను అదే చేస్తున్నాను ప్రణవి రిషిని వెక్కిరించినట్లుగా అంటుంది. అచ్చా, నేను ఇంకా కాపురం చేస్తారని అనుకున్నాలే అని వెనుక నుంచి ప్రణవిని కిచెన్ గాస్కెట్ మీద కూర్చోపెట్టి రెండు కాళ్ళు తన నడుము చుట్టూ వేసుకుంటూ వంట చేయడం నీకు రాదు కదా ప్రణి అని అడుగుతాడు రిషి. రిషి ఏం చేస్తున్నావు, ముందు వదులు నన్ను అని ప్రణవి కంగారుగా అంటే don't get tense Pranavi, ఒకసారి చేసిన పొరపాటు మళ్ళీ చెయ్యనులే, మన పెళ్ళయ్యేంత వరకు కంట్రోల్లోనే ఉంటాను. ఆఫ్టర్ మన మ్యారేజ్ నీకు నాకు మధ్య గాలి కూడా దూరనంత గట్టిగా అంటిపెట్టుకుని ఉంటానని కన్ను కొట్టి అస్కీగా అంటాడు రిషి. రిషి మాటలకి ప్రణవి బుగ్గలు రెండు వెచ్చని ఆవిర్లతో వేడెక్కితే ప్లీజ్ రిషి, నాకు ఇలా ఇబ్బందిగా ఉంది వదులు అని ప్రణవి అంటే వదులుతాను కానీ కాసేపు అలాగే ఉండు, నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలని రిషి అంటాడు. ఏంటది అని ప్రణవి అంటే వేలితో ప్రణవి చెంప మీద ముగ్గులు వేస్తూ టూ డేస్లో మనం రిటర్న్ వైజాగ్ వెళ్తున్నామని అంటే నేను ఎక్కడికి రాను రిషి అని ప్రణవి తల కిందకి దించి అంటుంది. ఆమె గడ్డం పట్టుకొని రావాలని నిన్ను పర్మిషన్ అడగలేదు, వెళ్తున్నావని చెప్తున్నాను, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా రావాల్సిందే ప్రణి, నీ పిచ్చితో నాలో పాత రిషిని గెలకు, you know all about me అని వేస్ట్ టోన్తో చెప్పి లంచ్కి బయటికి వెళ్తున్నాం, ఫ్రెష్ అయ్యి వస్తాను వెయిట్ చేయని చెప్పేసి ఇంకా ఏదో ఆలోచనల మధ్యన ప్రణవిని చూస్తూ బుగ్గకి స్ట్రాంగ్గా ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాడు పైకి. ప్రణవి గాస్కెట్ నుండి కిందకు దిగి ఏదో ఆలోచిస్తూ హాల్లోకి వెళ్తే టేబుల్ మీదున్న తన మొబైల్ మోగుతుంది. రేణు నేమ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటే పైకి చూస్తుంది. రిషి ఇప్పుడే రాడని మొబైల్ తీసుకొని గార్డెన్లోకి వెళ్తుంది. హలో రేణు అని ప్రణవి అనగానే ప్రణి ఏమైపోయావు, అసలు కాల్ లేదు మెసేజ్ లేదు, నేను ఎంతగా టెన్షన్ పడ్డానో తెలుసా అని రేణు అంటే సారీ రేణు అని ఆ రోజు ప్రభు మిస్బిహేవ్ చేసినప్పటి నుంచి ప్రజెంట్ వరకు మొత్తం చెప్పేస్తుంది ప్రణవి. రేణు కళ్ళు పెద్దవి చేసి వింటూ my God, నిజమా నువ్వు చెప్పేది? నీ రిషి నీ కోసం వచ్చాడా? నీ కోసం నువ్వు హ్యాపీనే కదే అని రేణు అంటే ఒక పక్క హ్యాపీగానే ఉంది రేణు. నేను రిషి నుండి ఏ లవ్ ఎక్స్పెక్ట్ చేశానో అంతకంటే ఎక్కువే ప్రేమని ఇప్పుడు చూపిస్తున్నాడు. వాడి ప్రేమని తట్టుకోవడం నా వల్ల కావట్లేదు రేణు. టెన్షన్తో చచ్చిపోతున్నాను తెలుసా అని ప్రణవి అంటుంది ఏడుస్తూ. ఏ కామ్ డౌన్, ముందు రిషికి మీ నాన్నని దాచింది, నిన్ను బెదిరించి నిన్ను ఇక్కడికి పంపింది వాళ్ళ మామయ్యే అని చెప్పావా లేదా అని రేణు అడుగుతుంది. ఇంకా లేదు రేణు, చెప్పాలని ఉన్నా నాన్నకేమైనా హాని ఆ రాక్షసుడు తలపెడతాడేమోనని భయంగా ఉంది. నాన్న విషయంలో నేను రిస్క్ తీసుకోలేను రేణు. అమ్మ ఎలాగూ దూరమైంది, నాన్నని కూడా నా స్వార్థంతో దూరం చేసుకోవాలని లేదు అని ఏడుస్తూ అంటుంది ప్రణవి. ముందు నువ్వు ఏడవకు, నీ రోమియో వచ్చాడు కదా, అతనే చూసుకుంటాడు అంతా. నీ లైఫ్లో నీ కష్టాలన్నీ నీ రోమియోనే తీరుస్తాడు. కానీ నువ్వు వెళ్ళేలోపు ఒకసారి రిషిని మీట్ చేయవా ప్రణి అని గోముగా అడుగుతుంది రేణు కళ్ళు చిన్నవి చేసి. ఎందుకే నీకు అని ప్రణవి అంటే, జస్ట్ వన్ నైట్ జరిగిందని సీరియస్గా తీసుకొని ఇంత దూరం నీ కోసం వచ్చాడంటేనే అతను నిన్ను ఎంతగా లవ్ చేస్తున్నాడో అర్థమవుతుంది ప్రణి. ప్రతి అమ్మాయి ఇలాంటి అబ్బాయిని తన లైఫ్ పార్ట్నర్గా కోరుకుంటుంది. రిషి ముజే బహుత్ పసంద్ ఆయా, ప్లీజ్ ఏక్ బార్ మిలా దోనా ఉన్సే అని రేణు రిక్వెస్ట్ చేస్తుంటే రిషిని తన ఫ్రెండ్ అంతగా పొగుడుతుంటే ప్రణవి మనసు రెక్కలు తొడిగిన గువ్వలా ఆకాశంలో విహరిస్తూ ప్రౌడ్ ఫీలింగ్తో నవ్వుతుంది. సరే రిషిని అడిగి చెప్తానులే బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసి వెనక్కి తిరిగిన ప్రణవికి తననే సూటిగా చూస్తూ రెడ్ షర్ట్లో పిచ్చ హాట్గా ఉన్న రిషి కనిపించి ప్రణవి మనసు గతి తప్పి మైండ్లో పిచ్చి ఊహలు పుట్టుకొస్తాయి. రిషి సీరియస్ లుక్కి తడబడి అది ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతున్నా అంతే రిషి అని ప్రణవి అంటుంది. నేను అడగలేదు కదా ప్రణి అని రిషి అంటే అడుగుతావేమోనని ప్రణవి అంటుంటే చూసింది నసికింది చాలు పద అని రిషి కార్ కీస్ని గాల్లో తిప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. పిచ్చి చూపులు చూస్తూ ప్రణవి కూడా రిషి వెనకే వెళ్ళి అప్పటి వరకు గమనించని విల్లాని చూస్తూ ఈ హౌస్ ఎవరిది రిషి అని అడుగుతుంది. కార్ అన్లాక్ చేస్తూ ఎవరిదో అయితే నిన్నెందుకు ఇక్కడ తీసుకొని వస్తాను, మనదే అని రిషి పొగరుగా అంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఏదో తిన్నగా ఆన్సర్ చెయ్యవు కదా నువ్వు అని కసురుతూ తను కూడా కార్లో కూర్చుంటుంది. తెలిసి కూడా మరెందుకే పిచ్చి క్వశ్చన్స్ వేస్తావని అంటాడు రిషి కార్ని స్టార్ట్ చేస్తూ. ప్రణవి మూతి తిప్పి విండో చూస్తూ మధ్యలో రిషి వైపు దొంగ చూపులు చూస్తుంది. రిషి చూస్తే రాని ఒక పిచ్చి నవ్వు మళ్ళీ తల విండోకి అతికిస్తుంది. రిషికి ప్రణవి బిహేవియర్ కొంచెం వియర్డ్గా ఉన్నా పట్టించుకోకుండా డ్రైవింగ్పై దృష్టి సారిస్తాడు. రెడ్ షర్ట్లో ఉన్న రిషిని చూస్తుంటే ప్రణవి మైండ్ ప్రణీకి వెళ్ళి హగ్ చేసుకొని రిషి ముఖమంతా కూడా ముద్దులు పెట్టుకోవాలని పోరు పెడుతుంటే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నానని నా మైండ్ డర్టీ నా అని అనుకుంటూ నో అని డీటీఎస్ రేంజ్లో అరుస్తుంది ప్రణవి. దెబ్బకి రిషి కార్ని సడన్ బ్రేక్ వేసి ఆపుతూ ఎందుకే అలా అరిచావని సీరియస్గా ప్రణవి వైపే చూస్తూ అడుగుతాడు. అది అదేమీ లేదు రిషి, తల నొప్పిగా ఉంటే అలా అరిచానని కవర్ చేయాలని చూస్తుంది. కానీ రిషి కాల్చేసేలా ఉన్న చూపుకి తట్టుకోలేక తల దించేస్తుంది. నిజం చెప్పవే, ముంబైకి వచ్చిన తర్వాత ఎక్కడో స్ట్రీట్స్‌లో ఏ వీధి కుక్కో నిన్ను కరిచింది కదా! అందుకే ఇలా అప్పుడప్పుడు వియర్డ్‌గా బిహేవ్ చేస్తావు కదా నువ్వు అని ప్రణవి మాడిపోయిన ఫేస్‌ను చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేస్తూ అంటాడు రిషి. రిషి అని గట్టిగా అరుస్తూ ప్రణవి ఏడుపు ముఖం పెడుతుంది. తిరిగి కార్ స్టార్ట్ చేస్తూ నా టైం కాకపోతే నీలాంటి పిచ్చి పిల్ల చేతిలోనే నా మానం పోవాలా అని రిషి బాధపడుతున్నట్టుగా ఫేస్ పెట్టుకొని అంటాడు. ప్రణవి కోపంగా దూకడానికి సిద్ధంగా కన్నీటిని కంట్రోల్ చేసుకుంటూ అంటే నాకు పిచ్చని అంటున్నావా అని ఏడుపు గొంతుతో అడుగుతుంది ప్రణవి. డౌటా అని రిషి పొగరుగా అంటే కోపంతో ప్రణవి స్టీరింగ్స్ మీదున్న రిషి చేయి లాక్కొని కస్తీరా కొరికేస్తూ సక్సెస్ఫుల్గా రక్తం బయటకు వచ్చేలా చేస్తుంది. అబ్బా రాక్షసి ఇలా కొరికేశావేంటి అని చెయ్యి చూసుకుంటాడు. అప్పటికే బ్లడ్ కారిపోతుంటే చూడు దెయ్యం బ్లడ్ ఎలా వస్తుందో అని రిషి అంటే ప్రణవి ఆవేశంలో ఏం చేసిందో తెలుసుకొని ఓ గాడ్ ఏంటి నేను ఇలా బిహేవ్ చేశాను, నిజంగానే నాకు మెంటల్ అనుకొని సారీ రిషి నువ్వు అలా అనేసరికి కోపంతో కొరికేశాను అని చెయ్యి తీసుకొని డాష్ బోర్డ్లో ఫస్ట్ ఎయిడ్ కిట్లో నుంచి కాటన్ మొత్తం రిషి చేతికి అడ్డు పెడుతుంది. కార్ సైడ్ కాపుతూ ఏ control yourself Prani, just bite అంతే కదా నువ్వు ఏడవకని ప్రణవిని తన ఒళ్ళోకి లాక్కొని లాలనగా చెప్తాడు. నో రిషి అదేమీ జస్ట్ బైట్ కాదు, మరీ గట్టిగా కొరికేశాను, I'm sorry రా అని తనకు తెలియకుండానే కన్నీళ్లు జారిపోతూ ఉంటే రిషి గుండెలకి అతుక్కుపోతుంది ప్రణవి. ప్రణవి ప్రేమకి చిన్నగా నవ్వుకుని రిషి సీట్ని వెనక్కి పుష్ చేసుకొని తను కూడా ప్రణవి నడుము చుట్టూ చేతులు బిగించి భుజం మీద గరుకు గడ్డంతో రాస్తాడు రిషి. రిషి అలా అనకు నాకు గిలికింతలుగా ఉందని మెలికలు తిరుగుతూ అంటుంది ప్రణవి. నాకు మాత్రం ఇలా చాలా బాగుంది, ఒప్పుకోవే దెయ్యం, దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే నీకు తాళి కట్టేస్తాను, అప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ కొరుక్కో, నేనేమనను, ఫుల్ పెర్మిషన్ ఇచ్చేస్తాను, ఇలా నీకు దూరంగా ఉండటం నా వల్ల కావట్లేదే, అర్థం చేసుకోవచ్చు కదా ప్రణి అని రిషి పప్పీ ఫేస్ పెట్టి అంటాడు. ప్రణవి నవ్వుతూ మరి ఎంబీబీఎస్ కంప్లీట్ అవ్వాలని అన్నావు కదా అని అంటే చదువుకి పెళ్లికి సంబంధం ఏంటి, అది అదే ఇది ఇదే అని కన్ను కొడతాడు రిషి. చిన్నగా రవి రిషిని నుండి వేరుపడి ఆకలేస్తోంది రిషి అని సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఫైవ్ మినిట్స్ టాపిక్ డైవర్ట్ చేయడంలో నువ్వు చాలా ముదురు తెలుసా అని రిషి నలిగిన షర్ట్ని సరిగ్గా అడ్జస్ట్ చేసుకుంటూ అంటాడు. ప్రణవి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకొని ముఖం పక్కకు తిప్పుకుంటే దాచవే ఎన్ని రోజులు దాస్తావో నేను చూస్తా అని రిషి కార్ని తిరిగి స్టార్ట్ చేస్తూ అంటాడు. ఒక ఫేమస్ హోటల్ ముందు కారాపి కమ్ అని ప్రణవి చేయి పట్టుకొని లోపలికి వెళ్తాడు. కార్నర్ టేబుల్లో కూర్చుంటూ మెనూ కార్డు తీసుకొని చూస్తూ ఏం తింటావని అడుగుతాడు రిషి ప్రణవిని చూస్తూ. నీ ఇష్టం అని ఎదురుగా ఒక చిన్న పిల్లని తన ఫాదర్ ప్యాంపర్ చేస్తూ తినిపిస్తూ మూతి తుడుస్తుంటే ప్రణవికి రఘు గారు గుర్తొచ్చి కళ్ళు వర్షిస్తాయి. మెనూ కార్డు పక్కన పెట్టి రిషి ప్రణవి చూస్తున్న వైపు తల వెనక్కి తిప్పి చూస్తాడు. విషయం అర్థమై తన చైర్లో నుంచి లేచి ప్రణవి పక్కన సీట్లో కూర్చొని అంకుల్ గుర్తొచ్చారా అని మార్దవంగా అడుగుతాడు రిషి.
అని తల కిందకి దించి కన్నీటిని కిందకి వదులుతుంది. Don't cry, uncle ఎక్కడున్నా త్వరలోనే నీ దగ్గరికి చేరుస్తాను, ట్రస్ట్ మీ అని చెప్పి భుజం మీద చెయ్యేసి తన వైపుకు లాక్కొని అదుముకుంటాడు రిషి. ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసా అని ప్రణవి రిషి కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. తెలుసుకుంటాను, నా మీద నమ్మకం ఉంది కదా నీకు అని రిషి ప్రణవి చెంపపై జారిన కన్నీటిని తుడుస్తూ అంటాడు. అని తలూపితే గుడ్, ఆకలన్నావుగా తిను అని ఆర్డర్ చేసిన ఫుడ్ తనే ప్లేట్లోకి సర్వ్ చేస్తాడు. ముందైతే ఆకలిగానే ఉన్న రఘు గారు గుర్తొచ్చి తినాలని లేకపోయినా రిషి వదిలిపెట్టడు కాబట్టి లైట్గా తింటుంది ప్రణవి. రిషి వెళ్ళి దాదాపు పది రోజులకు పైగానే కావస్తున్నా ఇంకా తిరిగి రాకపోవడంతో ఫోన్ చేసినా ముభావంగా ఏదో మాట్లాడాలంటే మాట్లాడి కట్ చేయడం సునందలో కొత్త భయాన్ని రేకెత్తిస్తే ఆలోచనల మధ్య జనార్దన్ కాల్ చేసి రిషి గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. ఆ తెలిసింది సునంద. ఆ దరిద్రం మళ్ళీ రిషి కంటపడింది. రేపో మాపో దాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని జనార్దన్ అంటాడు. మరి ఇంత పెద్ద విషయం ఇంత కూల్గా చెప్తావేంటన్నయ్య అని సునంద అంటే, అంతా నేను చూసుకుంటానమ్మా, అది వచ్చినా తిరిగి రిషి కోపాగ్నికి బలైపోయి నా మేనల్లుడి చేత ఇంట్లో నుంచి గెంటిస్తాడు. నువ్వు టెన్షన్ పడకు, బావకి ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. ఒకవేళ తెలిస్తే రిషిని మన మీద కుసిగొలుపుతాడని జనార్దన్ అంటే, సరే అన్నయ్య, ఏం చేసినా త్వరగా చెయ్యని కాల్ కట్ చేస్తుంది. గార్డెన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న ప్రణవి అక్కడే అరేంజ్ చేసిన సిట్టింగ్ చైర్స్లో కూర్చొని ల్యాప్టాప్ ముందేసుకొని వర్క్ చేస్తుంటాడు రిషి. రిషిని చూసి ప్రణవి ఆలోచన నుండి బయటకు వచ్చి రిషిని రెప్ప వేయకుండా చూడటం స్టార్ట్ చేస్తుంది. ఈ మధ్య ట్రిమ్ చేయక పెరిగిన గడ్డం దాన్ని వేళ్లతో లాక్కుంటూ వర్క్ చేస్తూ సీరియస్గా ఉన్న ముద్దొచ్చే రూపం రిషిది. ఎంత అందంగా ఉన్నావు బలుపోడా అని మనసులో అనుకుంటూ అలాగే చిన్న చిరునవ్వు చూస్తూ ఉన్న ప్రణవిని అనుకోకుండా రిషి కూడా చూస్తాడు. తను చూస్తున్నాడని తెలిసిన ప్రణవి తడబడకుండా అలాగే చూస్తూ ఏదో లోకంలో విహరిస్తూ మనసులో తనతో తనే మాట్లాడుకుంటూ ఉన్న ప్రణవిని రిషి చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి, ఓ ఏంటి అలా చూస్తున్నావు, హ్యాండ్సమ్గా ఉన్నానా అని రిషి గడ్డం కింద చెయ్యి పెట్టుకొని స్మైల్తో అడుగుతాడు. చాలా, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు రిషి అని కూర్చున్న చోటు నుంచి లేవకుండానే అంటుంది ప్రణవి. చిన్నగా నవ్వి, ఏంటి మేడం గారు ఈరోజు నన్ను గట్టిగా పొగడాలని ఫిక్స్ అయినట్టున్నారు అని రిషి పైకి లేస్తూ రిషి ముందుకు వస్తూ అడుగుతాడు. ఏమో నాకు కూడా తెలియదు అని భుజాలు ఎగరేసి నవ్వితే కమ్ అని అంటూ చెయ్యి అందిస్తాడు. రిషి చెయ్యి అందుకొని ప్రణవి లేచి రిషి పాదాలపై తన పాదాలు నిలిపి ఇప్పుడు తీసుకెళ్ళు నన్ను అని రిషి హైట్కి దాదాపు సమానంగా రావటంతో అల్లరిగా నవ్వుతూ అంటుంది. ప్రణవి నడుముని రెండు చేతులతో చుట్టేస్తూ చిన్నగా ముందుకి అడుగులేస్తూ ప్రణవి నుదురికి డాష్ ఇస్తూ, దెయ్యం, నిన్నటి వరకు నా మీద లవ్ లేదని ఏడిపించి ఇప్పుడు నువ్వు నవ్వుతున్నావా అని తన చేతుల్లోకి కరెక్ట్గా ఇమిడిపోయిన ప్రణవి సన్నటి నడుముని గట్టిగా గిల్లేస్తాడు. ఉస్ అలా గిల్లకు రిషి, అవి అలాగే మార్క్స్గా ఉండిపోతాయి, ఇప్పటికీ కూడా ఆ రోజు నువ్వు చేసిన మార్క్స్ ఇంకా అలాగే ఉన్నాయి నా బాడీ మీద అని ప్రణవి అంటే వెళ్తున్న రిషి ఆగి, చాలా వైల్డ్గా బిహేవ్ చేశాను కదా ఆ రోజు, I never thought నిన్ను హర్ట్ చేస్తానని, అందుకే నీ మీద నాకు ప్రేమ ఉన్నా దాచేశానని రిషి బాధగా చెప్తుంటే ప్రణవి అలాగే రిషి కాళ్ళ మీద తన పాదాలు నిలిపి బుగ్గకి ఇష్టంగా ముద్దు పెట్టుకొని, సారీ రిషి, అనవసరంగా పాస్ట్ గుర్తు చేసి నిన్ను బాధ పెట్టాను అని బాధగా అనిపించి అంటుంది ప్రణవి. అలాగే గుండెకి హత్తుకుంటూ ఎలా భరించావి పూడుకుపోతున్న గొంతుతో అడుగుతాడు. ప్రేమ ఉన్న దగ్గర కష్టాలు కూడా ఇష్టంగానే ఉంటాయి రిషి, జస్ట్ లీవ్ it అని ప్రణవి రిషిని విడిపించుకొని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తుంటే ప్రణవి చెయ్యి పెట్టి ఆపుతూ, నేను నిన్ను చూడాలి ప్రణి అని ఏ భావం లేకుండా అంటాడు Rishi. Pranavi question mark face తోటి ఆల్రెడీ చూస్తూనే ఉన్నావు కదా రిషి అని అంటే, ఇలా కాదు డ్రెస్ లేకుండా అని రిషి అంటే అతని భావం ఏంటో అర్థం చేసుకున్న Pranavi, no are you mad Rishi ముందుకు వెళ్తుంటే yes I am mad at you Prani. అలాగే రెండు చేతుల్లోకి ప్రణవిని ఎత్తుకొని పైన బెడ్రూమ్లో దించి డోర్ క్లోజ్ చేసి కానివ్వు అని యాటిట్యూడ్గా అంటాడు. నో రిషి I can't అని ప్రణవి బెదురు చూపులు చూస్తూ అంటే, ప్రణి నేను నిన్నేదో చెయ్యాలని డ్రెస్ తీయమని అనటం లేదు, నేనెంత హార్డ్గా నీతో బిహేవ్ చేశానో తెలుసుకోవడానికి, కానీ ఇరిటేట్ చేయకు అని రిషి గదిమేసరికి ప్రణవి ఇంకా తప్పదని అటు తిరుగు అని అంటే రిషి చిన్నగా నవ్వుతూ తిరుగుతాడు. రూమ్లో మొత్తం చీకటి చేసి బెడ్ డిమ్ లైట్ మాత్రమే ఆన్లో పెట్టి క్లోజ్ your eyes అని అంటుంది. ఒసేయ్ ఇటు తిరిగాను కదే ఇంకేం కనిపిస్తుంది నాకు అని రిషి చిరాగ్గా అంటే, అదంతా నాకు తెలియదు, జస్ట్ క్లోజ్ your eyes అని చెప్తుంది. అసహనంగా కళ్ళు మూస్తాడు రిషి. ప్రణవి వేసుకున్న మోకాళ్ళ వరకు ఉన్న హాఫ్ హ్యాండ్స్ మ్యాక్సీ డ్రెస్ వెనుక నడుము కిందకు జారుతూ ఉన్న జిప్ లాగేస్తుంది. రిషికి ఎంతసేపటికి ప్రణవి నుంచి సౌండ్ రాకపోయేసరికి ప్రణి అని బేస్గా వినిపిస్తుంది. ఏ సౌండ్ రాకపోవడంతో వెనక్కి తిరిగి కళ్ళు తెరిచి బెడ్ రెస్ట్ కానుకొని బ్లాంకెట్ని ఫుల్గా కప్పుకొని ఉన్న ప్రణవి కనిపించి, ఎందుకే అంత టెన్స్గా ఫీల్ అవుతావు, నేనే కదా అని దగ్గరకు వచ్చి ప్రణవి పక్కన కూర్చుంటాడు. ప్రణవి గుండెల్లో మెట్రో రైలు పరిగెడుతుంటే గుండెల దగ్గర బ్లాంకెట్ గట్టిగా పట్టుకొని రిషి వైపు చూడలేక కళ్ళు దించేస్తే రిషి బ్లాంకెట్ని చేతుల్లోకి తీసుకొని మెల్లిగా ప్రణవి నుండి దూరం చేస్తుంటే ప్రణవి గట్టిగా కళ్ళు మూసేస్తుంది. బ్లాక్ ఇన్నర్ వేర్స్లో నడుము వరకున్న బ్లాంకెట్తో ఉన్న రిషిని ప్రణవిని గమనించడం స్టార్ట్ చేస్తాడు. నడుము దగ్గర, వెనక వీపు దగ్గర, ముందు గుండెల దగ్గర రిషి పంటిఘాట్లకు ఫలితంగా నల్లగా కమిలిపోయి బ్లాక్ మార్క్స్గా మిగిలిపోయి ఉంటాయి. కళ్ళల్లో తడిచెమతో రిషి ఒక్కొక్క గాయాన్ని టచ్ చేస్తూ, ఇంత వైల్డ్గా ఎలా బిహేవ్ చేశాను ప్రణవి, నన్ను ఎలా బేర్ చేశావే నువ్వని టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజ్ని పగల కొడతాడు కోపంతో. రిషి అని భయపడుతూనే భుజం మీద చెయ్యేసి పిలుస్తుంది ప్రణవి. ప్రణవి చెయ్యిని పక్కకి తీసి పైకి లేచి బాల్కనీలోనికెళ్ళి సిగరెట్ తాకుతూ తనలోని ఆవేశాన్ని చల్లార్చే ప్రయత్నం చేస్తాడు. ప్రణవి ఫాస్ట్గా డ్రెస్ వేసుకొని జిప్ అందక బ్లాంకెట్ కప్పుకొని వెనక నుంచి స్పీడ్గా వెళ్ళి హత్తుకుంటుంది.
చల్లని పవనం లాంటి ఆమె స్పర్శ తాకితే రిషి గట్టిగా కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ని వదిలి సిగరెట్ పడేస్తూ నడుముకి ఉన్న ప్రణవి చేతుల్ని పట్టుకొని ముందుకు తెచ్చుకొని హోల్డ్ మీ ప్రణి అని గంభీరంగా వినిపిస్తుంది రిషి వాయిస్. రిషి కళ్ళల్లోకి చూస్తూ గట్టిగా హత్తుకుంటూ ఏడుస్తుంది ప్రణవి. నేను సారీ చెప్పాలన్నా నాకు ఎంబారసింగ్గా ఉంది ప్రణవి, నాకు తెలియకుండా ఆ రోజు అలా బిహేవ్ చేశాను, క్షమిస్తావా నన్ను అని రిషి కన్నీరు పెట్టుకుంటూ అంటాడు. చాలా నొప్పిరా, అసలు తట్టుకోలేకపోయాను, ఆ నొప్పితో చచ్చిపోతానేమో అని అనిపించింది రిషి అని మనసులో దాచుకున్న బాధనంతా కన్నీటి రూపంలో బయటికి పంపుతుంది ప్రణవి. Don't cry Prani, అలాగే టైట్గా హత్తుకుంటూ త్వరగా పెళ్లి చేసుకుందామే, నా వల్ల కావట్లేదు ప్రణి, నిన్ను పూర్తిగా నాదాన్ని చేసుకునే వరకు నా మైండ్ అండ్ హార్ట్ స్టేబుల్గా ఉండలేవు. వైజాగ్ వెళ్ళగానే ఇంటికి తీసుకుని వెళ్ళి అమ్మకు నిన్ను చూపించాలి, ఆ తర్వాత పెళ్ళి అని రిషి అంటాడు. కళ్ళు మూసుకున్న ప్రణవి రిషి నుండి దూరం జరుగుతూ మీ అమ్మగారు నన్ను యాక్సెప్ట్ చేస్తారా రిషి అని అంటే ప్రణవి చెంప బొటన వేలుతో నిమురుతూ అమ్మకి నేనంటే చాలా ఇష్టం ప్రణి, నేనేం చేసినా సపోర్ట్ చేస్తుంది, తప్పకుండా నిన్ను నా కోసమైనా యాక్సెప్ట్ చేస్తుందని రిషి అంటే ఒకవేళ చెయ్యకపోతే అని ప్రణవి సీరియస్గా అడుగుతుంది. ఆ డౌట్ నీకు అక్కర్లేదు, తను ఖచ్చితంగా నిన్ను కోడలిగా యాక్సెప్ట్ చేస్తుంది, నీకు అమ్మలేని లోటు తెలియకుండా చూసుకుంటుంది ప్రణి. నాకు మా అమ్మ గురించి బాగా తెలుసు, కొంచెం స్టేటస్ పిచ్చి ఉంది కానీ తన మనసు చాలా మంచిది అని రిషి అంటూ ఉంటే ఆ రోజు సునంద జనార్దన్ తనని రిషి నుండి దూరం వెళ్ళగొట్టడానికి రఘువును అడ్డు పెట్టుకోవడం, తనని అన్న మాటలు ముళ్ళులాగా గుచ్చుతూ ఉంటే కళ్ళు మూసి మౌనంగా మనసులోనే రోదిస్తుంది ప్రణవి. నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కొంచెం వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా వచ్చేస్తానని రిషి అంటే కొత్తగా అడ్వర్టైజ్మెంట్ కంపెనీ రన్ చేస్తున్నావు కదా అని ప్రణవి అంటుంది. గోయింగ్ గుడ్, బట్ నేను తప్పనిసరి అన్నీ చూసుకోవాలి, అన్నీ మేనేజర్ నమ్మి అప్ప చెప్పలేనని రిషి అంటే ఆల్రెడీ వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది కదా అర్జున్, ఇంకా ఎందుకు ఈ కంపెనీ నీకు అని ప్రణవి అంటుంది. అది డాడ్ కష్టం ప్రణవి, ఇది నా డ్రీమ్, త్వరగా వచ్చేస్తాను, కింద నీకోసం లేడీ మెయిడ్ ఉంది, ఏదైనా కుక్ చేయించుకొని డిన్నర్ చేసే, నా కోసం వెయిట్ చేయకు, ఏదైనా నీడ్ అయితే కాల్ చెయ్యని నుదుటన ముద్దు పెట్టుకొని బ్లాంకెట్ని పక్కకు లాగేసి వెనుక నుండి జిప్ వేసి తిరిగి ముందుకు తెచ్చుకుంటూ ఇంకోసారి చీ కిస్ ఇచ్చి కిందకి స్టెప్స్ గుండా వెళ్ళిపోతే బాల్కనీల నుండి రిషి కార్ని స్టార్ట్ చేయడం, గేట్ దాటుకుని రోడ్ మీద పరుగులు పెట్టడం చూస్తుంది ప్రణవి. అలాగే బెడ్ మీద పడుకొని నిద్ర రాక ఏవో ఆలోచనల మధ్య కళ్ళు మూసుకుంటుంది. కంపెనీకి వచ్చి సైన్స్ న్యూ ప్రాజెక్ట్తో బిజీ అయితే షూట్స్ అన్నీ కూడా షెడ్యూల్ చేసి తిరిగి విల్లాకి చేరుకునేసరికి టైం కాస్త పన్నెండు మీదకి చేరితే బెడ్ మీద పడుకున్న ప్రణవిని చూసి ఇన్ని రోజులు లేని ఒక అడ్మైరింగ్ ఫీలింగ్ కలుగుతూ ఉంటే కింద మెయిడ్ తినకుండా పడుకుందని చెప్పడంతో పాలు తీసుకొని రమ్మని సైగ చేసి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్తాడు. కాసేపటికి టైట్ ట్రాక్తో టీ షర్ట్ వేసుకుంటూ గ్లాస్ తీసుకుని పక్కన కూర్చుంటూ ప్రణి అని బుగ్గలు తట్టి పిలుస్తాడు రిషి. మత్తుగా కళ్ళు తెరిచి తననే చూస్తున్న రిషిని చూసి అతను థైస్ మీద తలపెట్టుకుని కళ్ళు మూస్తే, ఏంటి స్లీపీనా అని ముఖం మీద ముంగర్లను వే వేలితో చెవి వెనక్కి సర్దుతూ అడుగుతాడు. అని ముద్దుగా అంటే, డిన్నర్ ఎందుకు చేయకుండానే పడుకున్నావు నువ్వు అని రిషి కసిరితే, ఆకలిగా లేదు రిషి అని కళ్ళు తెరవకుండానే ఆన్సర్ ఇస్తే, మిల్క్ తాగి పడుకోవే అని ప్రణవిని పైకి లేపి తనే పెదవుల దగ్గర ఉంచి గ్లాస్ని ఖాళీ చేయిస్తాడు రిషి. ముఖం వికారంగా చిట్లిస్తూ తాగి ఇంకా పడుకుందాంరా అని రిషి టీషర్ట్ని పట్టి బెడ్ మీదకి లాగుతుంది ప్రణవి. జెంట్లీ ప్రణవి, నా వెయిట్ ఫోర్స్గా నీ మీద పడితే అప్పడమైపోతావి అని రిషి అంటున్నా వినకుండా రిషి బెడ్ మీదకి వేసి అతని మీదకి గుడ్ నైట్ కళ్ళు మూస్తూ, ఆల్రెడీ ఇంతకు ముందే చేసావు కదరా బలుపోడా అని రిషి ఛాతీ మీద కొరికి కళ్ళు మూస్తుంది చిన్నగా నవ్వుకొని. మత్తులో జరిగిపోయింది ప్రణి, నేను ఇంకా ముందు కంటే వెయిట్ పెరిగాను అని రిషి అంటే కళ్ళు తెరిచి ప్రణవి తలెత్తి రిషి ముఖంలో ముఖం పెట్టి చూస్తూ, అవును కదా, బరువులెత్తి ఇంకా గట్టిపడిపోయావు, ఇంతకీ ఎవరిని ఇంప్రెస్ చేయాలని ఈ సిక్స్ ప్యాక్లు అని ప్రణవి ముద్దుగా మూతి ముడిచి అంటే, ఎవరినో ఇంప్రెస్ చేయాల్సిన అవసరం నాకేంటి అని రిషి అంటే, అదంతా నాకు తెలియదు, నీ లైఫ్లో నేను తప్ప ఇంకెవరూ లేరని ప్రూవ్ చెయ్యి అని అరుస్తుంది Pranavi. Prani, are you mad? నువ్వు తప్ప ఎవరూ లేరే నా లైఫ్లో, నిన్ను కూడా నా లైఫ్లో వద్దనుకున్నా కానీ నీ ఇన్నోసెన్స్తో నీ వైపు నన్ను అట్రాక్ట్ అయ్యేలా చేస్తావు. అయినా అప్పుడు నువ్వే కదా గుడ్లగూబ లాంటి ఇంతింత కళ్ళేసుకొని నన్ను చూస్తూ ఉండేదానివి. నేను ఏ అమ్మాయితోనైనా అట్లీస్ట్ మాట్లాడడమైనా చూసావా నువ్వు అని రిషి అడుగుతాడు. రిషి మీద నుంచి జరిగి నావి గుడ్లగూబ కల్లా అని బుస కొడుతూ అడుగుతుంది ప్రణవి ముడిచిన పెదవులని చూస్తూ నవ్వుతూ. అదే కదా నేను చెప్పిందని ఒక చెయ్యి తల కిందకి పెట్టి ఇంకో చెయ్యి పొట్ట మీద వేసుకొని కళ్ళు మూస్తే ఆ అని రాగం అందుకుంటూ రిషి హాఫ్ స్లీవ్స్ మీద నుంచి కనిపిస్తున్న బైసెప్స్ చూసి గట్టిగా పళ్ళు దించేస్తుంది ప్రణవి. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.